ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చిత్తూరు జిల్లా అరగొండకు దగ్గరలో ఉందన్నమాట. చిత్తూరు నుంచి బస్సులు ఉన్నాయి, తార్ రోడ్డు కూడా ఉంది, బాగుంది. ఇది వచ్చి ఆంజనేయ స్వామి వారి పురాతన దేవాలయము. నేను టెన్ డేస్ బ్యాక్ ఆంజనేయ స్వామి వారి మాల వేసుకున్నాను. ఇప్పుడు ఆ మాల చెల్లించేందుకు ఈ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంకు వచ్చాను. ఇప్పుడు అయ్యప్ప స్వామి వారి మాల లేదా ఓం శక్తి మాల వేస్తే ఇరుముడి అంటారు, ఆంజనేయ స్వామి వారి మాల వేస్తే పవనముడి అంటారు. ఆ స్వామివారి అనుగ్రహంతో టెన్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇది లెవెన్త్ డే అనమాట. ఆంజనేయ స్వామి వారి మాల చెల్లించే దానికోసము వచ్చాను. ఇప్పుడు ఇక్కడి నుంచి దగ్గర దగ్గర ఒకటి వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ కొండ మాదిరి ఉంటుంది. నేను వాకబుల్గానే వెళ్తా ఉన్నాను అనమాట. సింగిల్గా వచ్చాను, డైలాగ్ ఉంది కదా, ఆ విధంగా వచ్చాను అనమాట. ఆంజనేయ స్వామి వారి దయతో. మామూలుగా ఇక్కడైతే ప్రతి పౌర్ణమికి జనాలు అయితే కొన్ని వేల మంది వస్తారనమాట. ఇక్కడ పౌర్ణమి పౌర్ణమి స్పెషల్ అనమాట. ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు కోనేరు ఉంది. ఆ కోనేరుని సంజీవరాయి కోనేరు అంటారు. అట్లే కొండపైన ఈశ్వరుని గుడి ఉంది, అయ్యప్ప స్వామి వారి గుడి ఉంది, సుబ్రహ్మణ్య స్వామి వారికి ఉంది. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ స్టెప్స్ పైన ఎక్కితే అయ్యప్ప స్వామి వారి గుడి ఉంటుంది. అక్కడ ఏమంటే కొండ పైన ఒక బావి ఉంది. ఆ బావిలో నీళ్ళు అయితే ఫుల్గా ఉంటాయన్నమాట. ఏ టైంలో వెళ్ళినా నేను కూడా చూసినాను. అక్కడ అయితే అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఈ ఉసిరికాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. నేనైతే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే ఆ చెట్లెక్కి ఆ ఉసిరికాయలంతా కోసి ఇంటికి ఎత్తుకో వెళ్తా ఉంటే, ఇప్పుడు ఈ రీసెంట్గా వెళ్ళలేదేమో. కానీ ఇక్కడైతే ఆంజనేయ స్వామి వారి గుడికి వస్తూ ఉంటాను. అర్ధగిరి ఆంజనేయ స్వామి వారి గుడికి. మీలో ఎవరైనా అర్ధగిరి ఆంజనేయ స్వామి వారి గుడికి వచ్చింటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లేదా ఆంజనేయ స్వామి వారి మాల ఎవరైనా వేసినారా మీలో కామెంట్ చేయండి జై శ్రీరామ్ అని. జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి వారి మాల మా ఏరియాలో అయితే నేను ఒక్కడే వేసానమాట. జై శ్రీరామ్. ఇంతకుముందు మా అమ్మ వేసింది. మా అమ్మ అయితే చాలా గ్రేట్ అనమాట. వన్ నాట్ ఎయిట్ డేస్ వేసింది.
దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ మంత్ అన్నమాట. నేను ఆ స్వామివారి దయతో ఫస్ట్ కాబట్టి లెవెన్ డేస్ వేసాను. తర్వాత అయ్యప్ప స్వామి వారి మాలలు వేయాలి కాబట్టి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంది కాబట్టి ఎక్కువ రోజులు వేస్తే అయ్యప్ప స్వామి మాల మిస్ అయిపోతుందనే ఉద్దేశంతో కేవలం పదకొండు రోజులు మాత్రమే వేసాను. ఇప్పుడు చూడండి, మొత్తం కొండల మాదిరే ఉంటుందన్నమాట. కొండలే ఉన్నాయి. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా మిట్టుగా ఉంటుందన్నమాట. నేనైతే మామూలు దినాల్లో ఫ్రీగా ఉన్నప్పుడంతా వస్తూ ఉంటాను కాబట్టి ఇక్కడ ఎక్కువ ఓన్ వెహికల్తోనే వస్తూ ఉంటారు. అంతా బైక్స్ వెహికల్స్ ఉన్న వాళ్ళు వెహికల్స్లో వచ్చి వెళ్తూ ఉంటారు. టూరిస్టులు వస్తూ ఉంటారు. ఇక్కడ తిరుమలకు వచ్చిన వాళ్ళు కాణిపాకంకి వస్తారు. కాణిపాకం నుంచి ఇక్కడికి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కాబట్టి ఎక్కువ మంది కాణిపాకంకి వచ్చి ఇక్కడ వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటారనమాట. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీరామ్. ఆ స్వామివారి దయ ఉంటే ఎంతటి కార్యాన్నైనా జయించవచ్చు. ఓం ఆంజనేయ. చూడండి, అక్కడ రాయి కనబడుతుంది కదా, అది ఎవరో పెట్టినట్లు ఉంటుందన్నమాట. నేనైతే వచ్చినప్పుడంతా ఆంజనేయ స్వామి వారే ఆ రాయి పెట్టినాడు, ఒకదాని మీద ఒకటి. చూడండి, బ్యాలెన్స్ ఒక ఆ సైడ్ ఈ సైడ్ మాత్రమే ఉంటుంది బ్యాలెన్సు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఎప్పుడన్నా వీలు చూసుకొని రండి. కాణిపాకం ఇక్కడికి ఓన్లీ టెన్ మినిట్స్ మాత్రమే. టెన్ మినిట్స్లో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయచ్చు. మామూలుగా అయితే చిత్తూరు నుంచి బస్సులు వస్తాయన్నమాట అరగొండకి. అక్కడి నుంచి ఆటోలు, షేర్ ఆటోలు ఉంటాయి, మామూలు ఆటోలు ఉంటాయి. మీరు ఎట్లైనా మాట్లాడుకొని రావచ్చు ఒకవేళ ఇండివిజువల్గా వచ్చినారంటే. లేదంటే కార్ మాట్లాడుకొని వచ్చినారంటే సిమెంట్ రోడ్డే ఉంది. చాలా బాగుందండి. ఏమంటే ఎండ టైంలో మాత్రం రాకూడదు, వాకబుల్ మాత్రం రాకూడదు, కార్లో వస్తే బాగుంటుందన్నమాట. జై శ్రీరామ్. స్వామి తండ్రి ఆంజనేయ. టెన్ డేస్ అసలు ఏ విధంగా గడిచిపోయిందో కూడా తెలియ తెలియటం లేదు. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి మాల ఏ విధంగా వేస్తామో సేమ్ అదే విధంగా ఆంజనేయ స్వామి వారి మాల వేస్తారనమాట.
ఏమంటే ఇప్పుడిప్పుడు మన సైడ్ కొద్దిగా మార్పు వస్తూ ఉంది. ఎక్కువ మంది వేసే ట్రై చేస్తూ ఉంటారనమాట. చూడండి, అయితే ఆంజనేయ స్వామి వారి చిత్రాన్ని వేస్తారు. స్టార్టింగ్ ఇది ఒకటే ఉండింది, ఇప్పుడు ఇంకా ఒకటి వేసినారు, ముందర ఒకటి వేసినారు. ఏమంటే చాలా ఆ రాయిని కట్ చేసి వేసినారంటే చాలా గ్రేట్ అండి. ప్రతి పౌర్ణమికి అయితే మాత్రము వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు, అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మరి మీకు కనబడుతూ ఉందా అండి? జై శ్రీరామ్ ఆంజనేయ స్వామి వారు. చూడండి ఆంజనేయ స్వామి వారు, జై శ్రీరామ్. శ్రీరామదూతం శిరసాం నమామి అంటారు. అంతటి ఆంజనేయ స్వామి వారే సప్త చిరంజీవులలో ఒకరు. మీకు తెలియని ఇంకొక విషయం ఏమంటే, శ్రీరాములకు దూత అయిన శ్రీరాములు వారు ఆంజనేయ స్వామి వారిని కలవకు ముందు హనుమద్ వ్రతం ఆచరించారు. ఇంకోటి ఏమంటే ఆంజనేయ స్వామి వారు ఒక యుగంతో ఆ స్వామి వారి యొక్క చరిత్ర అంతం కాలేదు, అతనికి మరణం లేదు. ప్రతి ఒక్క యుగంలోనూ అతని యొక్క ప్రస్తావన, ఆ స్వామి వారి యొక్క ప్రస్తావన అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది. మహాభారత యుద్ధంలో పాండవులు కౌరవులు యుద్ధం చేస్తున్నప్పుడు అర్జునుని యొక్క రథసారథి అందరికీ తెలిసిందే శ్రీకృష్ణ పరమాత్ముడు. కానీ ఆ రథం పైన కపిధ్వజం ఉంది, అంటే ఆంజనేయ స్వామి వారి ఇది ఉందన్నమాట, ధ్వజం ఉంది. తర్వాత వచ్చి ఒకానొక సందర్భంలో ఆంజనేయ స్వామి వారు, సీతమ్మ వారు, రాములు అంతమంది రావణాన్ని వధించిన తర్వాత అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం జరుగుతూ ఉంటుంది, జరిగి ఉంటుంది. ఆ తర్వాత సీతారాములు గుర్తుగా సీతమ్మ వారు ఒక ముత్యాల హారం ఒకటి ఇస్తుందన్నమాట రాములు వారికి. ఆ ఆంజనేయ స్వామి వారికి, రాముల వారికి కాదు, ఆంజనేయ స్వామి వారికి ఇస్తుంది. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆ ముత్యాల హారాన్ని ఎంతో ఇష్టంగా తీసుకొని ప్రతి ఒక్క ముత్యాన్ని పగడాన్ని కొరుకుతారనమాట. కొరికి కొరికి కింద వేస్తారు. అక్కడ ఉన్న సభలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సీతమ్మ వారు ఎంతో ప్రేమతో ఆంజనేయ స్వామి వారికి ఇచ్చారు ఏమి ఆ హారాన్ని. ఆంజనేయ స్వామి వారు కొరికి కొరికి పారేస్తున్నారు. అందరూ ఏమి ఇది, ఈ లక్షణాలు ఏమి అంతా అనుకుంటారు. కానీ ఆంజ దాంతో ఒక అర్థం ఉంది. అప్పుడు సీతమ్మ వారికి కోపం వచ్చి ఏం చేస్తాను అంటే, అమ్మ మీరు ఇచ్చిన హారం అయితే బాగుంది కానీ ఇందులో రాముల వారే లేరు అంటారు. అయితే నీలా ఉన్నదా రాముల వారంటే, అమ్మ నా నర నరాల్లో నా హృదయ రంగాల్లో సీతారాములు మీరే కొలువై ఉన్నారు అని చెప్పించి ఇక్కడ ఛాతీ భాగం చీల్స్తారనమాట. అప్పుడు అక్కడ సీతారాములు కనబడతారు. సభలో అంతా ఆశ్చర్యపోతారనమాట. చూడండి, వెనకేంటి వచ్చినాయన్నమాట. నేను ఏమో బ్యాగ్ సౌండ్ వస్తుంది అని చూస్తా ఉంటే వెనకింటి కోతులు వచ్చి బ్యాగ్ ఓపెన్ చేస్తా ఉన్నాయి. ఇక్కడైతే ఫుల్గా ఉంటాయి. నేను స్టార్టింగ్లోనే కొన్ని వేసినాను. ఇప్పుడు కన్నా నేను చూపించినానంటే కొండ ఎక్కునేవన్నమాట. బ్యా బ్యాగ్తో అరటి పండ్లు తెచ్చినాను. కొండ చుట్టూనా ఉంటాయన్నమాట. కొండ ఎక్కుతా ఉంటే మొత్తం వానరాలే ఉంటాయన్నమాట. నాకు నేను మీద మాట్లాడుకొని ఫుల్ బిజీగా ఉండిపోతే అవి అవంతగా అవి వచ్చి జిప్ తీసే ట్రై చేసినాయి. నేను టక్కుమని చూస్తే వెనక ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. నాకైతే వేయాలని ఉంది కానీ ఇక్కడ పెద్ద పెద్ద కోతులు ఉన్నాయి. బ్యాగ్ తీసుకొని అడవిలాకి వెళ్ళిపోతాయి అన్నమాట. అడవి మాదిరే ఉంటుంది ఇక్కడ. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా. ఫుల్గా ఉన్నాయండి ఇక్కడైతే కోతులు, భయం అవుతుంది. అక్కడ గుడిలో కూడా ఫుల్గా ఉంటాయన్నమాట. చూడండి, వరుసగా వెనకింటి వస్తూ ఉన్నాయి. మీలో ఎంతమంది అర్ధగిరి వెళ్ళారో కామెంట్ చేయండి అని చెప్తే ఒకరైనా చేశారా అంటే లేదు.
మనము రోడ్ల స్టార్టింగ్ తా నుంచి గుడి దగ్గరికి నడుచుకొని వెళ్ళేపాటికి ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. చూడండి, ఈ కోతలను చూస్తేనే భయం అవుతుంది అనమాట. ఫుల్గా ఉన్నాయి, ఎక్కడ చూసినా అవే ఉన్నాయి, భయం అవుతాయి. నేనైతే త్వరగా వెళ్ళిపోతాను. ఎవరైనా నెక్స్ట్ టైం మీరు గుడి దగ్గరకు వచ్చినప్పుడు వాటి కోసమని ప్రత్యేకంగా అరటి పండ్లు కనుతాండి, అవైతే ఎక్కువ ఉన్నాయి. నాకు తెలిసి మూగజీవాలని ఆదుకోవడం చాలా మంచిదన్నమాట. ఎందుకోసమంటే ఇప్పుడు ఒక గుడికి వెళ్ళినామంటే పూజ సామాను ఓకే వెరీ గుడ్ అంటాము, అందులో హారము అంతా దగ్గర దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అదే టూ హండ్రెడ్ రూపీస్లో ఖాళీ ఫైవ్ రూపీస్ ఒక కర్పూరం అంటించి దేవుని మొక్కుని మిగిలింది అంటి పండ్లు ఇట్లా ఏదన్నా తీసుకొచ్చి ఇలాంటి మూగ జీవాలకి వేస్తే కడుపు నింపిన వాళ్ళు అవుతారు. ఆ స్వామివారు మీరు ఎంత డాంబికంగా పూజ చేస్తారు అని ఆలోచించరు. కేవలం మీరు ఎంతమంది కడుపు నింపారు అనేది మాత్రమే ఆలోచిస్తారు.